ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెలలో చాలా వరకు మార్పులు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివిధ గ్రహాల యొక్క స్థాన మార్పుల వల్ల కుంభరాశి వాళ్ళకి త్వరలోనే అదృష్ట యోగం పట్టబోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అసలు మే నెలలో ఏం జరుగుతుంది, మే నెలలో ఏ గ్రహాలు వీళ్ళకి ఎక్కువగా అనుకూలిస్తాయి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకు ఈ విషయాలు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో అంటే మీనరాశిలో శని, శుక్రుడు, రాహు, బుధుడు సంచారం చేస్తున్నాడు. తృతీయంలో రవి, చతుర్థంలో గురుడు, అలాగే షష్టమంలో కుజుడు, అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి మేలు చేసే గ్రహాల్లో పద్నాలుగో తేదీ వరకు కూడా తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా రవి మేషరాశిలో నుండి కుంభరాశి వాళ్ళకి అద్భుతమైన యోగాన్ని ఇస్తాడు. పదిహేనవ తేదీ నుంచి గురుడు అంటే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి గురుడు చతుర్థ స్థానం నుంచి వాళ్ళకి పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఇక్కడ రెండు ప్రధానమైన గ్రహాలు కుంభరాశి వాళ్ళకి మే నెలలో తన తమ స్థానాన్ని మార్చుకుంటున్నాయి. మే పద్నాలుగు వరకు కూడా రవి తృతీయ స్థానంలోనే ఉంటాడు. ఈ తృతీయ స్థానంలో ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళకి శరీర ఆరోగ్యం బాగుంటుంది, మనసు చాలా ఉత్సాహంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉంటుంది, బంధుమిత్రులతో చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది, ధన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది, సంతాన సౌఖ్యం కలగడానికి అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా అది విజయవంతం అవుతుంది, కార్యానుకూలత జరుగుతుంది. మీకు ఇష్టమైన కార్యక్రమాలన్నీ చేస్తారు. మీరు ఏ పనులు ఇష్టం అనుకుంటున్నారో ఆ ఇష్టమైన కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. దూర ప్రాంత స్నేహితులను కలుసుకుంటారు. ఇలాంటి ఫలితాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి పద్నాలుగో తేదీ తెల్లవారుజామున వరకు కూడా.
ఇవన్నీ కూడా మీరు ఏ కార్యక్రమాన్నైనా అత్యంత సులువుగా చేసేస్తారు. ఎదుటివాడు ఈర్ష్య పడే పడే అంత సునాయాసంగా మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ పోతారు. అలాగే ఉద్యోగంలోని, వ్యాపారంలోని, ఇతర రంగాల్లో మీరు దూసుకుపోతారు. మీ వేగాన్ని చూసి అందరూ కూడా ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవి తృతీయ స్థానంలోనే ఉంటాడు. పదిహేనో అంటే పద్నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి గురుడు ఆయన పంచమ స్థానంలోకి వెళ్తాడు. అంటే రవి మేషరాశిలో మిథున వృషభ రాశిలోకి వెళ్తాడు, అంటే చతుర్థంలోకి వెళ్తాడు. అలాగే గురుడు పంచమ స్థానంలోకి వెళ్తాడు. ఇక్కడ ప్రధానంగా ఎప్పుడైతే రవి అర్ధాష్టమ రవి దోషం పట్టుబోతున్న సమయంలో గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళిపోతాడు. ఈ పంచమ స్థానంలోకి వెళ్ళిపోవటం వల్ల కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఇన్నర ఎన్ని సంవత్సరాలు కూడా మీరు పడ్డ బాధలు, గత సంవ రెండు మూడు సంవత్సరాలుగా మీరు పడుతున్న బాధలన్నీ కూడా దూరం అవుతాయి. ఏ కార్యక్రమం చూసినా కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి. సంతానం లేని వాళ్ళకి పుత్ర వృద్ధి కలుగుతుంది. శుభ శుభ సూచకమైన విజయాలను మీరు ఎక్కువగా చవి చూడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పెద్దవాళ్లతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యంగా సజ్జన సాంగత్యం ఏర్పడుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా సుఖం సంతోషం మీకు సొంతం అవుతుంది. అలాగే అధికార అనుకూలత కూడా మీకు కలుగుతుంది. మీరు ఉద్యోగాలు చేస్తుంటే అధికారులు కూడా మీ పట్ల చాలా సానుకూలంగా ఉంటారు. సానుకూలంగా ఉండి మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధువు మీకు మిత్రులు పెరిగిపోతారు. అలాగే ఖచ్చితంగా కూడా ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఆభరణాలు కూడా మీరు కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే బంధు సౌఖ్యం కలుగుతుంది. తీర్థయాత్రలు కూడా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా చూసినా సుఖము సంతోషంతో మీరు ఎక్కువగా గడపడానికి ఎక్కువగా అవకాశం. అంటే పద్నాలుగవ తేదీ నుంచి రవి అర్ధాష్టమంలోకి వెళ్ళి వెళ్ళిన వెళ్ళడానికి ముందే గురు గురుడు పంచమంలోకి వెళ్ళిపోతాడు. అందువల్ల గురుడు పంచమంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి అర్ధాష్టమం నుంచి అర్ధ రవి తృతీయ స్థానం నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్ళినప్పటికీ కూడా, అర్ధాష్టమ రవి దోషం పట్టినప్పటికీ కూడా దానిని తట్టుకునే కెపాసిటీ కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. దాన్ని తట్టుకునే కెపాసిటీ కుంభరాశి వాళ్ళకి ఉండటం వల్ల మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఆదాయపరంగా, ఆధ్యాత్మిక పరంగా, సమాజపరంగా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఎంతో కొంత కుంభరాశి వాళ్ళకి వాళ్ళకి మార్పు వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్న బాధల నుంచి వాళ్ళకి ఎంతో కొంత మార్పు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఆ చతుర్థి ఎప్పుడైతే రవి అర్ధాష్టమ రవికి అర్ధాష్టమ దోషం పట్టిందో ఆ రవి కూడా కొంచెం ఎంతో కొంత మీకు ఆరోగ్యం మీద దెబ్బ కొడతాడు, కుటుంబ వ్యవహారాల మీద సమస్యలు సృష్టించేస్తాడు, ప్రేమ వ్యవహారాల్లో కూడా అవరోధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ప తలిచిన పనులకి ఆటంకాలు, ఇబ్బందులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. శిరోబాధ కలగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి పనులన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా గురుడి యొక్క ప్రభావం వల్ల ఆ సమస్యలన్నీ కూడా, సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యలు ఖచ్చితంగా వాటిని త్వరగానే వెంటనే దానికి ఒక రిలీఫ్ దొరుకుతుందన్న విషయాన్ని కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి, గురు జపం చేయండి, హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించండి. దానివల్ల మీకు మెరుగైన ఫలితాలు రావడానికి, ఆత్మవిశ్వాసం పెరగడానికి, ఆత్మబలం పెరగడానికి, మానసికమైన సంతోషం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.